Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. జమ్మికుంట మున్సిపల్ పరిధి కొత్తపల్లిలో 4వ వార్డు, 26వ వార్డులో, 7వ వార్డులలో టీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు టంగుటూరి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కారు గుర్తు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ పోడేటి రామస్వామి, వార్డు అధ్యక్షులు సలీం, రాజురెడ్డి, నవీన్, మల్లికార్జున్, ముద్రగడ్డ నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కుమార్ గారి నాయకత్వం, కౌశికన్న గారి నాయకత్వం, కౌశికన్న గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. మల్లె పువ్వు తెలుపు, కేసీఆర్ గెలుపు, వినోదన్న గెలుపు.
ఆ పక్కే ఉండు.
నువ్వు ఇట్రా సలీం భాయ్, నువ్వు అటు ఉండు. ఓకే.
Thank you.
అన్న ఇట్రా.
లీడర్కి ఇస్తాను మళ్ళీ.
లీడర్ సాబ్కి ఇవ్వాలని వచ్చింది. జర అందరు చెప్పండి. అధ్యక్షులు కానీ, వార్డు అధ్యక్షులు కానీ, కౌన్సిలర్లు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రతినిధులు, పార్టీ సీనియర్ కార్యకర్తలందరూ మమేకమై గడప గడపకు తిరుగుతూ మన వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే ఓటేయాలని చెప్పి కౌశిక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. అనేక సంక్షేమ ఫలాలను అందించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఏదైతే తప్పుడు ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలతోటి ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు ఈ 100 రోజులలో ఏం చేసిందో పార్లమెంట్, కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలుసు.
మరొక అవకాశం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వచ్చింది, కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ వచ్చింది. ఎందుకంటే గతంలో బండి సంజయ్ని ఎంపీగా గెలిపించినాం. గెలిపించిన తర్వాత ఈ హుజురాబాద్ నియోజకవర్గ పరిధిలో కనీసం ఒక తట్టెడు మట్టి కూడా పోయలేదు, ఒక రోడ్డు కూడా వేయలేదు. అంతేకాకుండా ఎన్నో ఆయన చేసేటువంటి పనులు ఎన్నున్నా కూడా కనీసం ఏం చేయలేదు. ఉదాహరణకు ఉప్పల్ బ్రిడ్జ్, దాదాపు వినోద్ కుమార్ గారు అంతకుముందు ఎంపీగా గెలిచిన తర్వాత బిర్జీర్ షరీఫ్ బ్రిడ్జి కానీ ఉప్పల్ బ్రిడ్జి కానీ తేవడం జరిగింది. తెచ్చిన తర్వాత బ్రిడ్జి అయిపోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉప్పల్ బ్రిడ్జి మాత్రం మన పరిధిలో ఉన్నటువంటి అయిపోయింది. ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఏదో రైల్వే ట్రాక్ మీద చిన్న బ్రిడ్జి, దాన్ని గత 5 సంవత్సరాలుగా ఆయన పూర్తి చేయలేకపోయిండు. అదే నిదర్శనం. కాబట్టి ప్రజలారా ఆలోచించి మేధావిమైనటువంటి వినోద్ కుమార్ గారి కారు గుర్తుకోటేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. మొన్నటి వరకు అనేక విషయాలు చెప్పిండ్లు మన దగ్గర ఉన్నటువంటి లీడర్లంతా, మళ్ళీ ఎటు వేండ్లు ఏం చేసిండ్లు అనేది మీకు తెలుసు. ఏదైతే ప్రజలు అనుకునే విధంగా మంచి మెజార్టీ ఇచ్చి వినోద్ కుమార్ని గెలిపించాలి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి అనేక కార్యక్రమాలు కానీ అనేక కథలు కానీ మీరు అందరు చూసిండ్లు. ఇప్పుడు అన్న చెప్పినట్టు అనేక సంక్షేమ ఫలాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజలందరికీ అందినాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారం వచ్చిన తర్వాత ఏం అందుతానే ఏం పోతానే మీ అందరికీ తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు మళ్ళీ. కాబట్టి జమ్మికుంట ఉన్నటువంటి పట్టణ పరిధిలో ఉన్నటువంటి 30 వార్డులలో కారు గుర్తు కొట్టేసి వినోద్ కుమార్ గారిని బ్రహ్మాండ మేయర్తోటి గెలిపించాలని చెప్పి కోరు.
ముందు కూడా ఆలోచనతోటి ఆనాడు 10 మందిని ఎంబడేసుకొని అందులో మన గౌరవనీయులు మన వినోద్ కుమార్ కూడా ఒక వ్యక్తి. మరి వీళ్ళు పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించి తెచ్చుకున్న రాష్ట్రం మనది. మన రాష్ట్రం వచ్చిన తర్వాత అంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత మన ప్రజలందరికీ తెలుసు, మనకు నీళ్లు కొరత లేదు, నిధులు కొరత లేవు, రోడ్లు అనేకమైన రోడ్లు బాగు చేసిన రోజులున్నాయి, అనేకమైన గవర్నమెంట్ ఆఫీసులు. మరి అదేవిధంగా మనకు ఆనాడు రైతు అంటే పట్టించుకొని ఆ ప్రభుత్వం ఉన్ననాడు మరి మన తెలంగాణ ఏర్పడిన తర్వాత రైతులకు రైతు బంధు, రైతు బీమా, మరి అదేవిధంగా ఎవరైతే లేని వారు ఉంటారో, ఎవరైతే అంటే గరీబ్ కుటుంబాలు ఉంటాయో వారికి కూడా ఏదో ఒక రకంగా న్యాయం చేయాలని చెప్పని ఈ మధ్యలో కొంతమంది దళిత బంధు కూడా పెట్టడం జరిగింది కొందరికి. అంటే ఇంకొక రాష్ట్రాలలో ఏ రాష్ట్రం లేని విధంగా మన రాష్ట్రంలో పెడితే మన నియోజకవర్గం ముందంజలో ఉంది. ఆ తర్వాత అంచెలంచెలుగా రాష్ట్రమంతా ఇవ్వాలనే ఆలోచనతో కేసీఆర్ గారు ఉన్నారు. మరి ఆ కేసీఆర్ గారిని ఈరోజు వారు చేసిన అభివృద్ధి మర్చిపోయి ఇప్పుడున్న పాలకులు అక్కడ బీజేపీ కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ కావచ్చు, మరి మన ప్రభుత్వం వచ్చినాక అనేకమైన స్కీములు తీసుకొని అనేకమైన పథకాలల్లా రాష్ట్రాన్ని ముందుంచి మరి బయటి రాష్ట్రాలకు దేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా మన రాష్ట్రంలో కూడా అన్ని హక్కులు కల్పించిన ఘనత మన కేసీఆర్ గారిది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలంతా కూడా మరి మనకు మొన్న అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, మనం గరీబులం, గరీబ్ కుటుంబాలలో, మామూలు కుటుంబాలలో ఒక పెళ్లి చేస్తే 50,000 ఖర్చు కాబోయేది ఆ రోజులలో. మరి ఇప్పుడు కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి అని పెట్టి మరి కళ్యాణ లక్ష్మికి దాదాపు 1,15,000 16,000 రూపాయలు ఇస్తే మనకు చిన్న కుటుంబాలకు అంటే పెళ్లి ఖర్చు మొత్తం వెళ్ళిపోతుంది. మనకు పెళ్లి ఖర్చు అనేది నాకు భయం లేకుండా మన గరీబు బిడ్డలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ఆడపడుచు గర్భవతి అయిన తర్వాత మన ఇంటికి తీసుకొచ్చి మరి డెలివరీ అయిపోయిన తర్వాత పాప అయితే 13,000, బాబు అయితే 12,000 ఇచ్చి మరి కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో తోలిపోయిన రోజులు మనవి మన ప్రభుత్వం. మరి ఇప్పటి ప్రభుత్వం.